గుంటూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Paul Prudhvi Ministries సారథ్యంలో ప్రతి నెల మూడవ మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. జూన్ 18వ తేదీ ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం లూథరన్ ప్రేయర్ హాల్, మూడు బొమ్మల సెంటర్, కన్నవారి తోట, గుంటూరు. ఈ ఆరాధనలో వేలాది మందిగా తరలిరండి, దేవుని కార్యాలు పొందుకోండి. శాంతి సమాధానం లేక బాధపడుతున్నావా? అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నావా? గర్భఫలము లేక అనేక మంది చేత నిందించబడుతున్నావా? అప్పుల సమస్యలో కూరుకుపోయి ఏం చేయాలో అర్థం కాక గజిబిజైపోతున్నావా? రండి, పాల్గొనండి. యేసయ్య చేసే అద్భుతాలు మీరు పొందుకోండి. మీ తమ్ముడు
ఇద్దరు సరిగ్గా లేరు, చెప్పిన మాట వినరు, చెడు వ్యసనాలు, చెడు అలవాట్లు, తల్లిదండ్రులకి ఇద్దరికి బాధపడుతున్నారు. అంటే ఏది లేదు పైగా ప్రతి ఒక్కడు చేస్తున్నాడు, తాగుడు, తిరుగుడు, చెడు వ్యసనాలు, చెడు అలవాట్లు, దురాల.
నేను మారుతానని మా అమ్మలు ఇక్కడ పిలిపించినందుకు నాకు సంతోషంగా ఉంది.
అదిగో మారాలని సంతోషంగా ఉందట. దేవునికి స్తోత్రం చెబుదాం. చెప్పు బిడ్డ, లే బిడ్డ. ఓ అరే రే రే, నా కూతురు, ఇలా రా, ఇలా రా, ఇలా రా. ఏం బిడ్డ, ఏం బిడ్డ, ఏం బిడ్డ, చెప్పు. నీ సమస్య ఏం బిడ్డ?
మా తమ్ముళ్ళు
మీ తమ్ముడు
ఇద్దరు సరిగ్గా లేరు, చెప్పిన మాట వినరు, చెడు వ్యసనాలు, చెడు అలవాట్లు, తల్లిదండ్రులకి ఇద్దరికి బాధపడుతున్నారు బాగా. అసలు ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు ఏడుస్తున్నారు అసలు.
ఎక్కడి నుంచి వచ్చావు నాన్న?
గుంటూరు నుంచి వచ్చాను.
గుంటూరు. నీ పేరేంటి?
శ్రీలక్ష్మి
శ్రీలక్ష్మి. నీ కుటుంబము నీ సహోదరుల కోసం వచ్చావు. నీ కుటుంబాన్ని సహోదరులు దేవుడు మార్చేస్తాడు.
ఇక్కడే ఉన్నారు తమ్ముళ్ళు.
ఎక్కడున్నాడు? ఎక్కడ రావాలా?
అసలు వినడు,
ఏం పేరు నీ పేరు?
నాన్న తిడతాడు,
నాకు
ఆమెకి నాగ
అమ్మను కొడతాడు.
గోపి.
గోపి. ఏం చేస్తుంటావు నువ్వు?
డ్రైవింగ్ auto
బా,
ఇప్పుడు అది కూడా చేయట్లేదు, వెళ్ళట్లేదు.
డ్రైవింగ్. అయ్యో, ఏం డ్రైవింగ్ చేస్తా?
auto driving.
Auto, సొంత ఆటో ఉందా? మాట వింటలేదటగా. అమ్మ ఉందా? అమ్మ ఎక్కడొచ్చింది? దా.
నీ కొడుకు కొరకు నీ కూతురు ఏడుస్తుంది, ఆ తమ్ముడు కొరకు. నువ్వు కూడా దాని కొరకు వచ్చావు, నీ కుమారుడి కొరకు వచ్చావు.
కొడుకు కోసమే వచ్చాను.
మారట్లా, వినడంలే.
అస్సలు వినట్లేదండి.
ఏమేం పనులు చేస్తుంటాడు?
అన్నీ చేస్తాడు, ఆయన మొత్తం చేస్తాడు. అంటే ఏది లేదు పైగా ప్రతి ఒక్కడు చేస్తున్నాడు. తాగుడు, తిరుగుడు, చెడు వ్యసనాలు, చెడు అలవాట్లు, దురాలోచనలు, ప్రతి ఒక్కటి డాడీ. ఎన్నో ప్రార్థనలు ఎన్నో చేసినా మారట్లేదు.
నాగోపి, నువ్వు ఒక వ్యసనానికి అలవాటు పడ్డావు. అది ఎప్పుడు లేకపోతే నీ మనసంతా గజిబిజిగా ఉంటుంది. దేవుడు అంటున్నాడు, నాగగోపి, నిన్ను దేవుడు మార్చుకొని నువ్వు ఏ స్నేహితులతో తిరిగావో అలాంటి వ్యక్తుల దగ్గరకు పంపి నీ సాక్ష్యము ద్వారా వాళ్ళని మార్చాలని దేవుడు కోరుకుంటున్నాడు.
హల్లెలూయా.
నాగగోపి, నీకేమనిపిస్తుంది ఇక్కడికి పిలిస్తే వీళ్ళందరి ముందు మా అక్క ఏంటి ఇలా చేసింది, మా అమ్మ ఏంటి ఇలా చేసింది అని ఏమైనా బాధగా ఉందా నీకు? చెప్పు.
లేదు లేదు.
మరి ఏమనిపిస్తుంది?
మారుతానని.
చెప్పు చెప్పు చెప్పు. మరి గట్టిగా హల్లెలూయా చెప్పండి.
నేను మారుతానని.
హల్లెలూయా.
అందరి ముందు ఒకసారి చెప్పు.
నేను మారుతానని మా అమ్మలు ఇక్కడ పిలిపించినందుకు నాకు సంతోషం.
అదిగో మారాలని సంతోషంగా ఉందట. దేవునికి స్తోత్రం చెబుదాం. నాగగోపి, నాకు నీ చెయ్యి, నా చేతుల్లో నుంచి నీ చేతిలోనికి ఒక పవర్ రిలీజ్ అవుద్ది. అది రిలీజ్ అయినప్పుడు నువ్వు పొందుకునే అనుభవం ఎలా ఉంటుందో నాకు చెప్పాలా. శక్తి రాళ్ళ బాబా. టచ్. గట్టిగా చప్పట్లు కొట్టండి. చప్పట్లు కొట్టాల్సిందే ఇప్పుడు మీరు. నాగగోపి ఎలా ఉంది? కళ్ళు తేలే చూస్తున్నాడు. మీరు చూడండి ఆయన్ని ఎలా ఉంది?
కొత్త ప్రపంచంలోకి వచ్చినట్టు.
కొత్త ప్రపంచంలోకి వచ్చినట్లుందట. గట్టిగా హల్లెలూయా చెప్పాలి. హల్లెలూయా. శ్రీలక్ష్మి, నీ తమ్ముణ్ణి దేవుడు బంగారం లాగా మార్చి మీ అమ్మ చేతికి పెడుతున్నాడు. నీ కన్నీళ్లు తుడుస్తున్నాడు, అమ్మ కన్నీళ్లు తుడుస్తున్నాడు, నీ దుఃఖాన్ని తీసివేశాడు. ఇంకా నీ కొడుకు సంపూర్తిగా మారుతాడు. స్నేహితులతో తాగుతున్నావుగా,
అవును.
తాగుతున్నావు, తాగుడు మానేస్తాను. అమ్మకు చెప్పు, అమ్మకు చెప్పు, చెప్పు, అమ్మకు
మానేస్తాను.
చెప్పు, నువ్వు చెయ్యి ఇచ్చి చెప్పు, చెప్పు. అది వెరీ గుడ్. ఇక నీ కొడుకు మారుతాడు, నేను చెబుతున్నా దేవుని సేవకుడిగా. నీ తమ్ముడు మారుతాడు. నీ కన్నీళ్ళు తుడుస్తున్నాడు, పో, కన్నీళ్ళు తుడుస్తున్నాడు ఖచ్చితంగా బిడ్డ. నిన్ను నీ కన్నీరుని దేవుడు తుడుస్తున్నాడు. ఓకే నాగగోపి.
విశాఖపట్నం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. కల్వరి మార్గం Paul Prudhvi Ministries వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మన వైజాగ్ పట్టణంలో మరి పరిశుద్ధాత్మ దేవుడు చేత నిర్వహించబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి నెల 4వ మంగళవారం అనగా ఈ జూన్ మాసంలో 25వ తారీఖున మరి వైజాగ్ పట్టణంలో ఉన్న సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం నందు మరి 25వ తారీఖు ఉదయం 9 గంటలకు ప్రారంభం కాబోతుంది. ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలో ఇప్పటి వరకు వేలాది మందిగా ప్రజలు పాల్గొని అనేక మంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు, రోగులు స్వస్థపరచబడుతున్నారు, బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలుగుతుంది, అనేక మంది గర్భఫలం లేని బిడ్డలు గర్భఫలం పొందుకుంటున్నారు. దేవాది దేవుడు అందించే వాక్యము ద్వారా అనేక మంది జీవితాలు మార్చుకుంటున్నారు. పరిశుద్ధాత్మ దేవుని చేత అభిషేకించబడుతున్నారు అనేక మంది. ప్రియ దేవుని బిడ్డలారా, రోగులుగా ఉన్నారా, బలహీనులుగా ఉన్నారా, బంధకాల్లో ఉన్నారా, అలాగే ఆర్థిక పోరాటాల్లో ఉన్నారా, మరి అనేక సమస్యలతో అల్లాడిపోతున్నారా, మరి జీవిత గమ్యం ఏమిటో ఎరుగక మరి కృంగిపోతున్నారా? అయితే విశాఖపట్నం నందు జరిగే పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మరి జూన్ 25వ తారీఖున జరగబోతున్న ఈ ఆరాధనలో మీరందరూ పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. దేవాది దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.